దూరంగా ఉంటారు. కొంతమందిని ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. సో దాని వలన కమ్యూనిటీకి వెళ్ళి కమ్యూనిటీ వాళ్ళతోనే బ్రతుకుతూ ఉంటారు. సో నేనేది ఏమంటే ఫ్యామిలీస్కి ఫస్ట్ పేరెంట్స్ ఒకటి చెప్తున్నా, ఎలా ఉన్నా మీ కడుపులో పుట్టిన బిడ్డే కదా, మీ కడుపులో పుట్టింటారు, పిల్లప్పటి నుంచి మీరే సాకింటారు, పెంచింటారు. సో అలాంటి వాళ్ళని ఎందుకు దూరంగా పెడతారు? ఇలా పుట్టినంత మాత్రం మేము మనుషులమే కదా, మీ కడుపులో పుట్టిన బిడ్డే కదా. కాబట్టి మీరు దగ్గరికి తీసుకుంటే ఇంకా ఎంతో ప్రయోజనం పొందుతారు ట్రాన్స్జెండర్స్. సో పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, బయట సమాజం సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే కొందరు బయట అబ్బాయిలే ఇలాంటి వేషాలు వేసుకుని అంటే నిజమైన ట్రాన్స్జెండర్ కాకుండా.
దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాలి. సో ట్రాన్స్జెండర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెడ్డ పేరు వస్తుందంటే డబ్బుల కోసం వేషాలు వేసుకునే వాళ్ళు, డబ్బుల కోసం ట్రాన్స్జెండర్గా వేషాలు వేసుకునేసి దౌర్జన్యాలు, దొంగతనాలు ఇవన్నీ చేస్తుంటారు కదా. వాళ్ళు చేసిన తప్పుకి మొత్తం అందరూ తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు. అలా కాదు, ఎవరు తప్పు చేశారో వాళ్ళని మాత్రమే శిక్షించండి. ఒక్కరు తప్పు చేసిన దానికి మొత్తం ట్రాన్స్జెండర్ మొత్తం శిక్షించడము, తప్పు పడడము తప్పు.
సో ఫైనల్ గా ఏం చెప్తారు మేడం, నిజంగా ఇలాంటి మహిళలాగా మిమ్మల్ని చూసి కుళ్ళుకునే ఆడవాళ్ళు ఉన్నారా నిజంగా?
సో కుళ్ళుకునే ఆడవాళ్ళు అంటే
ఇప్పుడు నాకే వచ్చింది కుళ్ళు. ఇదేంటి ఇంత తేడాగా ఉంది, భలే ఉంది అనిపించింది నాకే. కానీ కలర్ తక్కువ ఉంది, కొంచెం మనిషి గ్లామర్గా ఉంది, చూడగానే బాగుంది. అంటే ఒక మహిళగా, అంటే ఒక హోమ్లీ గర్ల్గా ఇటువంటి లక్షణాలన్నీ ఆ అమ్మాయిలో వచ్చినాయి. వచ్చి నేను ఫస్ట్ ఎవరా చెప్పేదని వచ్చా, తీరా చూస్తే ఈ అమ్మాయి అమ్మాయా కాదా పరీక్షించాను. కానీ ఇక్కడ ఏంటంటే అబ్బాయిగా పుట్టి అమ్మాయి లక్షణాలు వచ్చి ప్రతి ఒక్క పేరెంట్స్కి, అంటే తన కన్న వాళ్ళకి, తోడు పుట్టిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ దూరం అయ్యి ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్పినట్టు నిజమే, ఇప్పుడు వాళ్ళ కడుపును పుట్టిన బిడ్డే కదా, తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయకపోతే బయట సమాజం ఎంకరేజ్ చేస్తుందా?